ఎయిటీన్ అకాడమిక్ ఇయర్లో తెలంగాణ మెడికల్ సీట్లకు సంబంధించి అవకతవకలు జరిగాయనే అలిగేషన్ మీద ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా సునీల్ కుమార్ అనే ఒక పేరెంట్ వాళ్ళ అబ్బాయికి సంబంధించిన అడ్మిషన్ గురించి జూడో కోచ్ వాళ్ళ అప్రోచ్ అయ్యి వాళ్ళ ద్వారా సీట్ తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ కైలాస్ యాదవ్ అని చెప్పి మన దగ్గర ఫోర్ట్ వరంగల్లో ఒక కోచ్ ఉన్నాడు. ఆయన state honorary secretary, judo association state honorary secretary అతను. అయితే అతని ద్వారా వెంకటరమణ అనే ఒక డిప్యూటీ డైరెక్టర్ తెలంగాణ శాట్ అంటే తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీకి డిప్యూటీ డైరెక్టర్ తను తన ద్వారా ఒక సీటు తన వాళ్ళ అబ్బాయికి స్వరూప్ అని వాళ్ళ అబ్బాయికి సీట్ కన్ఫర్మేషన్ కోసం మాట్లాడుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా వెంకట మన వెంకటరమణకి ఇవ్వడం గురించి కైలాస్ మన యాదవ్ వరంగల్ ఒక వన్ ల్యాక్ రూపీస్ తీసుకొని తనకి ఇవ్వడం జరిగింది. టోటల్ ఫోర్ ల్యాక్స్కి డీల్ మాట్లాడుకోవడం జరిగింది అడ్మిషన్ గురించి. ఫోర్ ల్యాక్స్లో భాగంగా ఫస్ట్ వన్ ల్యాక్ తను ఫస్ట్ ఇన్స్టాల్మెంట్కి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సెకండ్ టైం మళ్ళీ వన్ ల్యాక్ ఇచ్చేటప్పుడు సునీల్ కుమార్ అనే కంప్లైంట్, వాళ్ళ బ్రదర్ రమేష్, తర్వాత ఇతను యాదవ్ ముగ్గురు కలిసి వెంకటరమణ ఇంటికి వెళ్ళి హైదరాబాద్లో రిమైనింగ్ వన్ ల్యాక్ పేమెంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత సీట్ కన్ఫర్మ్ అయిన తర్వాత మిగతా టూ ల్యాక్స్ ఇస్తామని చెప్పి అగ్రిమెంట్. ఆ విధంగా అబ్బాయికి ఆ సీట్ కన్ఫర్మ్ అయింది. గాంధీలో అడ్మిషన్ తీసుకోవడం జరిగింది. గాంధీలో అడ్మిషన్ తీసుకున్న తర్వాత మిగతా టూ ల్యాక్స్ గురించి ఇన్సిస్ట్ చేయడం జరుగుతుంది అబ్బాయిని ఆ టూ ల్యాక్స్ పేమెంట్ చేయమని చెప్పి. ఈలోపు స్టేట్ గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఎంక్వైరీ స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా వెంకటరమణ మీద ఏదైనా కేసు జరిగిందన్న విషయం పేపర్ ద్వారా తెలుసుకొని సునీల్ కుమార్ వచ్చి మాకు కంప్లైంట్ ఇవ్వడం, రైటింగ్లో కంప్లైంట్ ఇచ్చారు. అతని కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. టోటల్గా టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్లో పన్నెండు మెడికల్ ఆ స్పోర్ట్స్ స్పోర్ట్స్ కోటాలో పన్నెండు మెడికల్ సీట్లు వస్తే అందులో ఒకటి ఆంధ్ర స్టూడెంట్కి రావడం జరిగింది. మిగతా పదకొండు తెలంగాణ వాళ్ళకి రావడం జరిగింది. ఆ పదకొండులో సెవెన్ ఫ్రమ్ వరంగల్, వరంగల్ జిల్లా నుంచే సెవెన్ స్పోర్ట్స్ సీట్లు రావడం జరిగింది. అందులో సెవెన్లో ఫోర్ జూడో నుంచే రావడం జరిగింది. జూడో వరంగలే, వరంగల్ జిల్లా నుంచే నాలుగు జూడో రావడం ఏంటి, ఏడు స్పోర్ట్స్ కోటాలు రావడం ఏంటి అనే దాని మీద ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం జరుగుతుంది. ఎంక్వైరీ దాని మీద నడుస్తుంది. ఈ దీంతో పాటు మిగతా ముగ్గురు స్టూడెంట్లకు వచ్చిన విధానము, తర్వాత మిగతా వేరే స్పోర్ట్స్లో వచ్చిన స్టూడెంట్స్కి వచ్చిన కన్ఫర్మేషన్ ఏ విధంగా అయిందన్న దాని మీద కూడా ఎంక్వైరీ నడుస్తుంది. ఇన్వెస్టిగేషన్లో ఈ పూర్తిగా బయటకు వచ్చాయి.
సార్ అంటే అన్ని ఫోర్ ఫోర్ ల్యాక్స్ అడిగారా సార్? లేకుంటే ఇప్పుడు ఒక
అది లే అది అదే ఇంకా ఫైండ్ అవుట్ కావాలి మనకి. ఇప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ మీద మనము ఫోర్ లాక్స్ దాని మీద కేసు చేసాము, ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. సో అవన్నీ ఇంకా మనం ఫర్దర్ బయటకు వస్తాయి.
అంటే only two thousand seventeen sir? అంటే అంతకుముందు కూడా ఏమైనా ఉండే
Seventeen eighteen seventeen eighteen academic year ఏమో మనం టేకప్ చేసాం.
అంతకుముందు ఏమన్నా?
అది తర్వాత ఇది అయిన తర్వాత వస్తే బయటకు వస్తుంది. Okay, thank you.